Welcome back to V news. Annadata Sukhibhava పథకం ద్వారా రైతుల ఖాతాల్లో నిధులు జమ కావడంతో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ నాతవరం మండలం డి.ఎర్రవరం గ్రామం నుండి నాతవరం వరకు భారీ ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ CHINTHAKAYALA రాజేష్ గారు పాల్గొన్నారు. సుమారు నూట యాభై ట్రాక్టర్లతో డి.ఎర్రవరం నుండి నాతవరం బస్ సెంటర్ వరకు ర్యాలీ కొనసాగింది. అనంతరం ఎన్టీఆర్ విగ్రహానికి CHINTHAKAYALA రాజేష్ పూలమాల వేసి నివాళులర్పించారు. తర్వాత ఏర్పాటు చేసిన సభలో రాజేష్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తుందని గర్వంగా ఉందని పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయలు అందజేస్తారని తెలిపారు. మొదటి విడతలో భాగంగా రైతుల బ్యాంకు ఖాతాల్లో ఏడు వేలు జమ అయ్యిందని, రెండో విడత మరో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేలు జమ అవుతుందని వివరించారు. నియోజకవర్గంలో సుమారు ముప్పై ఐదు వేల మంది రైతులకు సంవత్సరానికి అరవై ఎనిమిది కోట్లు ఈ పథకం లబ్ధి చేరుతుందని తెలిపారు. అలాగే నిన్ననే మహిళలకు స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు సదుపాయం ప్రారంభించామని, ఈ పథకం ద్వారా మహిళలకు ఎంతో మేలు జరుగుతుందని రాజేష్ చెప్పారు. అంతేకాకుండా పెన్షన్లు, తల్లికి వందనం, దీపం వంటి పథకాలు కూడా ప్రతిష్టాత్మకంగా అమలు అవుతున్నాయని వివరించారు. ఈ కార్యక్రమంలో Tandava chairman Karaka Satyanarayana, market yard chairman Gavireddy Venkataramana, నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ సూర్యచంద్ర, మూడు మండలాల పార్టీ అధ్యక్షులు, నాయకులు, అధిక సంఖ్యలో రైతులు తదితరులు పాల్గొన్నారు.
AYYANNAPATHRUDU గారు దాంతో పూడింగ్ చేత అవనివ్వండి, లైనింగ్ అవనివ్వండి, అదేవిధంగా గేట్ అవనివ్వండి, అనేక అభివృద్ధి పథకాలు కూడా చేయడం అనేది జరిగింది. దాంతో పాటు విత్తనాలు కొరత లేకుండా సక్రమంగా సకాలంలో ఆ నాణ్యతమైన విత్తనాలు సబ్సిడీపై కూడా ఈ కూటమి ప్రభుత్వం అందజేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఇప్పటికే చాలా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ నీ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎక్కడెక్కడ ఉన్నారు అందరూ చూస్తే రాజేష్ బాబు గారు మాటలు చెప్తారు. గవరెడ్డి రమణ స్వామి, అలాగే మన నాతవరం మూడు బ్యాంకు.
ఆనందోత్సవాలతో వస్తున్నామంటే అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఈరోజు ఇరవై వేల రూపాయలు ప్రతి రైతుకి కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగా మొదటి విడతగా ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది. కాబట్టి గతంలో చాలామంది చేసిన ఎంత రైతుకి ఎంత సౌకర్యాలు కానీ ఎంత మొత్తంలో డబ్బులు ఇవ్వడం కానీ జరగలేదు. కానీ సరైన సమయంలో ఎప్పుడో ఖర్చులు మట్టుకు కాకుండా సరైన టైంలో రైతులు తన పంటని పొలాలు ఎప్పుడైతే ఉడుపులకు మొదలెడుతున్నారో దాని ముందే కరెక్ట్గా వేరే ఉద్దేశంతో దీనికి మాత్రమే ఖర్చు పెట్టే విధంగా రైతుకి సహాయం చేయడం అన్నది ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మన కుటుంబ ప్రభుత్వం తాలూకా లక్ష్యం. అలాగే ప్రతి విషయానికి కూడా మన నాయకులు, ప్రీతం నాయకులు AYYANNAPATHRUDU గారు మన మేళా పెట్టడం జరిగింది. ఆయన అహర్నిశలు కూడా రైతుకి ఎలాగ బాగుపడాలి, ఏ విధంగా సాయం చేయాలనే ఉద్దేశంతో, అందరిలోనూ అవేర్నెస్ కార్యక్రమం తీసుకురావాలనే ఉద్దేశంతో.
మద్దతు తెలపమని రైతాంగాన్ని అందరినీ మరొకసారి శిరసు వంచి నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
లక్షల మెట్రిక్ టన్నులు దాని ప్రతి గింజ కూడా రైతులు కూడా కొనుగోలు చేసి ఇవాళ రైతుల పక్షాన బాసటగా నిలబడిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈ రోజు నర్సీపట్నం నియోజకవర్గం మొత్తంలో చూస్తే కనీసం ప్రతిపక్ష నాయకులు ఎవరు కూడా మాట్లాడలేని పరిస్థితి తీసుకొచ్చారంటే AYYANNAPATHRUDU గారు ఈ సంవత్సరం ఏడాదిలో మూడు వందల పదకొండు కోట్ల రూపాయలతో ఏదైతే ఉన్నాయో మరామతులైన రోడ్లన్నీ కూడా పూర్తి స్థాయిలో వేసుకున్నామంటే అది కూటమి ప్రభుత్వం ఇక్కడ ఉన్న AYYANNAPATHRUDU గారు సారథ్యంలో ముందుకెళ్తుందని చెప్పి ఈ సందర్భంలో కూడా తెలియజే.
ఇప్పుడు మరి నాకు అంతా కూడా పెద్దోళ్ళు మాట్లాడేశారు, నా వరకు అయితే ఇంకేం రాలేదు. మేము లాస్ట్కి ఏం చెప్పాలా అది ఇది అనుకుని ఎత్తుకోవాల్సి వస్తుంది. ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన మాట పరంగా సూపర్ సిక్స్ అనేది ప్రతి ఒక్కటి కూడా ఇచ్చారు. మొదటిది తల్లికి వందనం, దాని తర్వాత స్త్రీ శక్తి, నిన్న నిన్న ఫ్రీ బస్ ఇచ్చారు, స్త్రీ శక్తి అని చెప్పి ఫ్రీ బస్ ఇచ్చారు. దాని తర్వాత పెన్షన్ ఇచ్చారు, దాని తర్వాత గ్యాస్ సిలిండర్ మూడు ఇచ్చారు, అన్నదాత సుఖీభవ ఇప్పుడు ఇచ్చారు. మనకి రైతులందరికీ ఇరవై వేలు చొప్పున మనకి ముప్పై ఐదు వేల మంది రైతులు ఉన్నారండి నర్సీపట్నం నియోజకవర్గంలో. ఇరవై ఐదు వేలు చొప్పున ఇరవై వేలు చొప్పున ఇవ్వడం జరిగింది. దాంట్లోని మూడు విడతలు, మొదటి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు, మూడో విడత ఆరు వేలు. ఈ ఈ పద్ధతిలోని ఇన్స్టాల్మెంట్ పద్ధతిలోని ఇవ్వడం జరుగుతుందండి. సంవత్సరంలోకి రైతులందరికీ రైతులందరికీ ఆ ఇరవై వేలు రావడం జరుగుతుంది. మనకి సుమారుగా సుమారుగా ముప్పై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రెండు మంది రైతులు ఉన్నారు. మొదటి విడత రెండో విడత ఇన్స్టాల్మెంట్స్ లోని మనకి తొందరలోనే పడుతుంది. రెండో విడత కూడా ఇరవై నాలుగు కోట్లు టోటల్ గా, అంటే మూడు మూడు విడతలు పడ్డాక అరవై నాలుగు కోట్లు. ఈ ఇన్స్టాల్మెంట్ మాత్రం ప్రతి సంవత్సరం రైతుకి రైతు అన్నదాత సుఖీభావంలోని పడుతుంది. అదండి. ఇంకోటి, దీంట్లోని మన రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుందండి. ఇది జరగడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా ఇవ్వడం జరుగుతుంది. Thanks అండి.